నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో బిజెపి శక్తి కేంద్ర సభ్యత్వ నమోదు అభియాన్ ఇన్ఛార్జీల సమావేశం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని విరూపారెడ్డి ఫంక్షన్ హాల్ నందు శనివారం గుంతకల్ అసెంబ్లీ మరియు తాడిపత్రి అసెంబ్లీ బీజేపీ నాయకులకు బీజేపీ శక్తి కేంద్ర సభ్యత్వ నమోదు అభియాన్ ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ నాయకులు రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్జీ, రాష్ట్ర సంఘటన మంత్రి మరియు రాయలసీమ సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ సావిత్రి, జిల్లా ఇన్ఛార్జ్ లక్ష్మీ నారాయణరెడ్డి, జిల్లా అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తిమ్మారెడ్డి హాజరయ్యారు. అనంతరం బీజేపీ నాయకులకు సభ్యత్వ నమోదు గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని ఈ నెల మొదట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభ్యత్వం స్వీకరించి ప్రారంభించారని, రాష్ట్రంలో మూడో తేదీ నుండి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సభ్యత్వాన్ని స్వీకరించి రాష్ట్రంలో ప్రారంభించారని, ఈ సభ్యత్వం ఆంధ్రప్రదేశ్లో కోటి మంది సభ్యులను చేర్చే లక్ష్యంతో ప్రారంభించబడిందని, ప్రస్తుతం పద్దెనిమిది కోట్లతో ప్రపంచంలోనే ఏకైక పెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం స్వీకరించిన విషయం మనకందరికీ తెలిసిందే అని, కావున సభ్యత్వాన్ని మరో పది కోట్లకు పెంచాలనే ఉద్దేశంతో పార్టీలో చేరుతున్న వారికి మరియు పార్టీలో ఉన్న వారికి కూడా సభ్యత్వం అందజేయబడుతుందని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని సభ్యత్వ అభియాన్ కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరారు. అనంతరం జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగతోటి తిమ్మారెడ్డి మాట్లాడుతూ ప్రతి అసెంబ్లీకి డెబ్బై వేల సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకున్నటువంటి రాష్ట్ర బీజేపీ పార్టీ ఆదేశాలను అనుసరిస్తూ గుంతకల్ నియోజకవర్గం కూడా డెబ్బై వేల సభ్యత్వాలు చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత వహించి పెద్ద ఎత్తున సభ్యత్వాలు నమోదు చేయడానికి మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తిమ్మారెడ్డి, గుత్తి బీజేపీ మండల అధ్యక్షుడు నారాయణ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మూలింటి బాలకృష్ణ, పట్టణ ప్రధాన కార్యదర్శి రొయ్యల నారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు బావిగడ్డ ఓబయ్య, జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు, బీజేపీ నాయకులు వీరోజీ, మనోజ్, కొలిమి రామాంజీ, కవిత మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సందిరెడ్డి శ్రీనివాస్ గారిని వేదికపై ఆశీర్వదించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే నేటి మన కార్యక్రమానికి రాష్ట్ర సంఘటన మంత్రి శ్రీ మధుకర్జీ గారిని కూడా వేదికపై ఆశీర్వదించవలసిందిగా వారిని సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి రాయలసీమ ఇన్ఛార్జిగా ఉంటూ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి సావిత్రమ్మ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ లక్ష్మీనారాయణ రెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే parliament convener Shri C N S Lalit Kumar గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు రాయదుర్గం శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారు కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీమతి వసుంధరాదేవి గారు వారిని కూడా వేదికకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరొక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ కిరణ్ కుమార్ గౌడ్ గారు కూడా వేదికకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మరొక రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి దేవి లక్ష్మీదేవి గారు కూడా వేదికకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర లీగల్ అడ్వైజర్ శ్రీ ప్రతాప్ రెడ్డి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర పూర్వ కార్యదర్శి శ్రీ చిరంజీవి రెడ్డి గారిని వేదికకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ అశోక్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సభ్యత్వ నమోదు అభియాన్ జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ విశ్వనాథ్ గారు.
అంతా కొద్దిగా సర్దుకోండి, అట్లా అట్లా పోండి. ఏముంది ఇది? ఇవన్నీ చెప్పండి.
పూజా కార్యక్రమం ప్రారంభమైంది. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
అంతా ఇక్కడ చూడండి.
వేదికపైకి Tadipatri assembly convener Shri Ranganath Reddy.
okay.
తర్వాత కార్యక్రమాన్ని దయచేసి అందరూ కూడా సైలెంట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా ఫోన్ని దయచేసి అందరూ కూడా ఒకసారి తీయండి. తీసి స్విచ్ ఆఫ్ మోడ్ కానీ లేకపోతే సైలెంట్ మోడ్లో కానీ పెట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
మీ వెనకలు ఎవరు లేరు, కొద్ది సర్దుకోండి.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్య ప్రారంభిస్తాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. శక్తి కేంద్ర సంయోజక్ సమావేశానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సంఘటనా మంత్రివర్యులు శ్రీ మధుకర్ గారికి, అదేవిధంగా జోనల్ ఇన్ఛార్జి రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి సావిత్రి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వసుంధర గారికి, దేవిరెడ్డి లక్ష్మీదేవమ్మ గారికి, కిరణ్ గౌడ్ గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు కాపు రామచంద్రారెడ్డి గారికి, పివి ప్రతాప్ రెడ్డి గారికి, చిరంజీవి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా మొదటి రోజు జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి సభ్యత్వం ప్రారంభించారు. అదేవిధంగా మనం రెండో తేదీకి ప్రారంభించాల్సి మూడో తేదీ రాష్ట్రంలో మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు సభ్యత్వాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు జిల్లాల వారీగా ప్రతి ఒక్క కార్యకర్తలు సభ్యత్వం నమోదు చేసుకోవడం జరిగింది. ఇది మనకి ఈ పరంపర కొనసాగుతుంటుంది. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా మొత్తం సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవడము, లేకపోతే కొత్త సభ్యత్వాన్ని జాయిన్ కావడము అనేది జాతీయ స్థాయి వరకు సభ్యత్వ నమోదు తర్వాత అధ్యక్షులు నియామకం జరుగుతుంది. దాని మూలంగా మనం పార్టీని బలోపేతం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో ఏ దేశంలో కానీ ఏ పార్టీకి లేనంత సభ్యులు భారతీయ జనతా పార్టీకి మన